Hi, welcome back our channel Drithi Shanmukha vlogs. Please subscribe చేసుకోండి. తెలంగాణ స్టైల్లో పెసర గారెలు ఎలా తయారు చేయాలో చూద్దాం. 1 kg పెసర్లు తీసుకొని 2 టైమ్స్ వాష్ చేసి క్లీన్ వాష్ చేసి తీసుకోండి. ఇప్పుడు అందులోనే 1/4 వంతు వాటర్ వేసి పెసర్లని నానబెట్టుకోండి. పెసర్లు మినిమం 8 అవర్స్ నానబెట్టుకోవాలి. నేనైతే నైట్ నానబెట్టుకున్నాను. మార్నింగ్ వరకు పెసర్లు మంచిగా నాని మెత్తగా అయిపోయాయి. ఇందులో ఉన్న వాటర్ తీసేసి ఫ్రెష్ వాటర్ వేసి మళ్ళీ 2 టైమ్స్ వాష్ చేసుకున్నాము. ఈ విధంగా క్లీన్ వాష్ చేసుకున్న తర్వాత పెసర్లలో వాటర్ లేకుండా వడకట్టుకోవాలి. మీకు వీలైతే ఒక క్లాత్ కానీ చున్నీ కానీ తీసుకొని గిన్నెకి ఇలా చుట్టుకొని వాటర్ మొత్తం వడకట్టుకోండి. ఇలా వడకట్టడం వల్ల ఒక డ్రాప్ కూడా లేకుండా వాటర్ అంతా బయటకు వెళ్ళిపోతుంది. చూడండి, ఈ విధంగా డ్రైగా వస్తుంది. ఇప్పుడు పెసర్లని తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇందులోకి చిన్న అల్లం ముక్కను తీసుకొని క్లీన్ చేసుకొని సన్నగా తరిగి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక గ్రైండర్ తీసుకొని అందులో పెసరపప్పు, సన్నగా తరిగిన అల్లం ముక్కలు, 6 పచ్చిమిర్చి సన్నగా తరిగి వేసి మెత్తగా కాకుండా కొంచెం బరకగా రుబ్బుకోండి. పప్పుని బరకగా రుబ్బుకోవడం వల్ల గారెలు క్రంచీగా టేస్టీగా వస్తాయి. ఇలా రుబ్బుకున్న పప్పులోకి 2 కప్పుల ఆనియన్ ముక్కలు, హాఫ్ కప్ కరివేపాకు, హాఫ్ కప్ కొత్తిమీర తరుగు, 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్, 1 టేబుల్ స్పూన్ వంట సోడా వేసి బాగా కలిపి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కవర్ కానీ క్లాత్ కానీ తీసుకొని చిన్న చిన్నగా గారెల్లాగా వత్తుకొని మధ్యలో ఒక హోల్ చేసుకొని పక్కన ఆయిల్ పెట్టుకోండి. డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక్కొక్కటిగా వేస్తూ రెండు వైపులా ఎర్రగా కాల్చుకొని సర్వ్ చేసుకోండి. గారెలు చాలా టేస్టీగా క్రంచీగా వస్తాయి. పెసర్లు తినడం వల్ల బెనిఫిట్స్ ఏంటి అంటే పెసర్లలో ఫైబర్, ప్రోటీన్, పొటాషియం ఎక్కువగా ఉంటాయి. డయాబెటీస్ సమస్యని తగ్గిస్తుంది. వెయిట్ లాస్కి కూడా బాగా పనిచేస్తుంది. ఈ పెసర గారెలని పెరుగు పచ్చడితో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది.
మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. అలాగే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you for watching.